అలాగుననే వృద్ధ స్త్రీలు కొండి కత్తులను మిగుల మద్యపానాసక్తులను అయి ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలననియు దేవుని వాక్యము దూషింపబడకుండానట్లు చూడండి. ఇక్కడి నుంచి యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించుచు వారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారును ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశం చేయవారునై ఉండవలనని బోధించుము. మిస్సెస్ స్టాన్లీ గారు, ఆర్ స్టాన్లీ గారు, లిలియన్ స్టాన్లీ గారు దీని గురించి మాట్లాడుతూ అన్నారు, తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించేవారును స్వస్థ బుద్ధి గలవారును. గుడ్డెద్దు చేలో పడినట్టు అన్నిటికీ లోబడుతూ ఉంటే మరి స్వస్థ బుద్ధి, సౌండ్ మైండ్. మరి అప్పుడు సౌండ్ మైండ్ అక్కర్లేదు కదా, భర్త ఏం చెప్తే అదే చేస్తే అప్పుడు స్వస్థ బుద్ధి ఎందుకు? అంటే ఏం చెప్తారు మీరు? స్వస్థ బుద్ధి కలిగి దేనికి లోబడుటకు స్వస్థ బుద్ధి కావాలి, సౌండ్ మైండ్, చక్కగా ఆలోచించగలగాలి, దేనికి లోబడాలి, ఏం చెయ్యాలి, ఏంటిది, ఎక్కడ ఏకీవించాలి. అది తప్ప ప్రభువును శోధించడానికి ఏకీవిస్తే ఏమవుతుంది? సప్పీరా గారు చర్చికే ప్రమాదకరంగా మారింది. ఇప్పటి వరకు మనం చర్చికి సపోర్టుగా ఉన్నటువంటి వారు పౌలు గారి పరిచర్యకి సపోర్టుగా ఉన్న వారిని చూసాం మనం. ఇప్పటి వరకు చర్చికి ప్రమాదకరంగా ఉన్న వాళ్ళని ఎవరిని చూడలేదు, ఇదే ఫస్ట్. ఆమె స్వస్థ బుద్ధి లేదు, డబ్బు ఉంది కానీ స్వస్థ బుద్ధి లేదు. ప్రభువు యొక్క వ్యతిరేకముగా ఏకీభవిస్తున్నది. ప్రభువునందు లోబడాలి, స్వస్థ బుద్ధి కలిగి లోబడాలి. సో కాబట్టి పేతురు గారు కూడా చాలా చక్కగా చెప్పాడండి, స్త్రీలు లోబడాలి ఇలా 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 అన్నప్పుడు ఏమన్నాడు చివరికి, శారా ఏ భయమునకు బెదరలేదు అని రాశాడు. దేనికోసం మాట్లాడుతున్నాడు? లోబడడం కోసం. అంటే శారమ్మ గారు ఏం చేశారు? అబ్రహాం గారు ఇష్మాయేలుని పంపించడానికి అయ్యో ఎలా పంపించేస్తానని ఏడుస్తూ ఉంటే పంపించేంతే అంది, సరిచేసింది, ఏకీవించలేదు. ఇప్పుడు వరకు మనం చూసాం ఎలా పంపించేస్తాం, మన ఆలోచనే కదని అబ్రహాం బోలు చెప్పొచ్చు. దేవునికి అది ఫిట్ అవ్వదు, అది దేవుని చిత్తము కాదు అని శారా ఏం చేసింది? అబ్రహాం గారిని సరిచేసి ఇష్మాయేలుని పంపించింది.